Tirupati municipal కార్యాలయంలో వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ సభ్యులు నగర మేయర్ను కలిశారు. రాబో వినాయక చవితి పండుగ సందర్భంగా నగరంలోని వినాయక సాగర్ వద్ద నిమజ్జనం రోజున అన్ని ఏర్పాట్లు చేయాలని నగర మేయర్ డాక్టర్ శిరీషకు వినతి పత్రం అందజేశారు. అనంతరం కార్యాలయం వెలుపల మీడియాతో వీరు మాట్లాడారు.
తిరుపతిలో ఉన్న ఏకైక నీటి తటాకం వినాయక సాగర్ వైపు అందరూ ఊరేగింపుగా రావడం జరుగుతుంది. ఆ రకంగా నిమజ్జనానికి అవసరమైనటువంటి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాట్లు చేయడం కోసం పెద్దన్న పాత్ర పోషించేటువంటి నగరపాలక సంస్థ ఈసారి కూడా వినాయక సాగర్లో చేపట్టాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా తాగునీటి సౌకర్యం కావచ్చు, ttd సహకారంతో తెప్పలు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, police వారి యొక్క సహకారంతో ఊరేగింపు మార్గాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బందోబస్తు, రక్షణ, ఇతర విషయాలు కావచ్చు. ఆ రకంగా అన్ని ప్రభుత్వ శాఖల యొక్క సమన్వయంతో అంగరంగ వైభవంగా హైదరాబాదు, బెంగళూరు, ముంబై నగరాలకు ధీటుగా ఈసారి అత్యంత వైభవంగా ప్రకృతికి దగ్గరగా పర్యావరణ హితమైనటువంటి పండుగ జరుపుకోవడం కోసం తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ సంకల్పంతో అడుగులు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ నగర మేయర్ గారిని, నగరపాలక సంస్థ కమిషనర్ గారిని కూడా కలిసి మాకు ఉన్నటువంటి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని వినాయక సాగర్లో ఒక ప్రశాంతమైన వాతావరణంలో పండుగ చేసుకోవడము, నిమజ్జనం చేసుకోవడం కోసం అవసరమైన అన్ని రకాల సదుపాయాలు సహకారం అందించాలని కోరిన వెంటనే వారు ఇద్దరు కూడా సానుకూలంగా స్పందించి.
హిందువులకి అతి ముఖ్యమైన పండగ వినాయక చవితి. ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి తిరుపతిలో గత 23 సంవత్సరాలుగా వినాయక నిమజ్జన కమిటీ ఆధ్వర్యంలో సామూహిక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, police, మిగతా అన్ని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్ని అధికారులు మాకు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా వినాయక నిమజ్జన కమిటీ నుంచి మేము ఒకటే కోరుకుంటున్నాం, పర్యావరణాన్ని కాపాడే దిశగా దయచేసి గత సంవత్సరం కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు కొన్ని తేవడం జరిగింది. దాన్ని ఈసారైనా సరే దాన్ని తీసుకురాకుండా మట్టి గణపతిని పూజిస్తూ పర్యావరణాన్ని కాపాడే దిశగా మనం ముందుండాలని చెప్పి వినాయక నిమజ్జన కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
కమిటీ తరపున ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కమిషనర్ గారిని, మేయర్ గారిని కలవడం జరిగింది. అక్కడ ఏర్పాట్లంతా ఈసారి అంగరంగ వైభవంగా చేయాలని, ముఖ్యంగా తిరుపతిలో విగ్రహాలు పెట్టేవారు ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పెడితే పర్యావరణానికి హాని కలగకుండా ఉంటుంది. మనం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అలాంటివి పెడితే ఆ నీటిలో ముంచితే ఇవి ఇప్పుడు పోయిన సంవత్సరం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు కూడా అక్కడే ఉన్నాయి. అది పర్యావరణానికి చాలా ప్రమాదకరం. ఈ చెరువులో వేస్తే ఆ చెరువులో ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మల్ని వేస్తే, రసాయనాలు ఉండే వేస్తే అక్కడ చెరువులో ఉన్న జీవరాశులు కూడా అది చాలా ప్రమాదకరం. లేదంటే చెరువులో వాటర్ తాగే మన పశువు ఆవులు ఇలాంటివి వాటికి కూడా ప్రమాదకరం. అందువలన ప్రతి ఒక్కరూ ఈసారి మట్టి విగ్రహాన్ని పెట్టి వినాయక చవితిని జరుపుకుని పూజించి నిమజ్జనం చేయాలి.